రైతులకు రైతు ప్రేమికులకు నమస్తే. మన రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఈ పత్తి సాగు అనేది రైతన్నలు ఎక్కువగా సాగు చేస్తూ ఉన్నారు. అయితే ఈ పత్తి సాగులలో ఎక్కువగా వచ్చే సమస్య అదే గడ్డి కలుపు సమస్య అండి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే తుంగ గరక అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అయితే వీటి యొక్క నివారణ కోసము రైతన్నలు వచ్చేసి ఎజిల్ ఎట్విడ్ అని ఇలాంటి హెర్బిసైడ్ మందులను స్ప్రే చేస్తూ ఉన్నారు. అయినా కూడా సరైన స్థాయిలో ఈ నివారణ అనేది అవడం లేదు. మీ యొక్క మీ పత్తి సాగులలో తుంగ గరక ఆకుజాతి గడ్డి కలుపు సమస్యలు కనుక ఉన్నట్లయితే మీరు వచ్చేసి రెండు రకాల మందులను మీరు స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితాలు అనేటివి వస్తాయి. అవి కనుక మనం చూసుకున్నట్లయితే టాటా వారి ఫ్రోడిమ్, ఇందులో వచ్చేసి క్లెతోడిమ్ ఇరవై శాతం ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక రెండు వందల ఎంఎల్ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటే యూపీఎల్ వారి ప్రోటీన్, ఇందులో వచ్చేసి పైరథియోబ్యాక్ సోడియం పది శాతం ఈసీ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండింటిని కలిపి మనము ఈ పత్తి సాగులో కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పత్తి సాగులలో వస్తున్నటువంటి తుంగ గరక అన్ని రకాల ఈ ఆకుజాతులను మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. ఈ రెండు కూడా సెలెక్టివ్ హెర్బిసైడ్ గడ్డి మందులేనండి. అంటే మనము ఈ పత్తి మొక్కలపైన స్ప్రే చేసుకున్నా కూడా ఈ మొక్కలకు ఏమి కాకుండా ఈ తుంగ గరక అనేది పూర్తి స్థాయిలో నివారణ అనేది అవుతుంది. మీ యొక్క మీ పత్తి సాగులలో ఇలాంటి సమస్యలు కనుక ఉన్నట్లయితే మీరు వచ్చేసి రెండు రకాల మందులను మీరు స్ప్రే చేసుకోండి, మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.